నమస్తే అండి, నేను మీ Bharati. Welcome to my channel అండి. సరికొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. law of atraction సంబంధించి 4 ఎపిసోడ్లు అయితే నేను చేయడం జరిగింది. దానికన్నిటి కూడా ప్రేక్షకుల యొక్క ఆదరణ అయితే చాలా బాగా లభించింది. ఆ ప్రేక్షకులకు అందరికీ కూడా పేరు పేరున సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మీరు చివరాఖరి వరకు వీడియో చూసి మీ అమూల్యమైన విలువైన సందేహాల్ని మరి యొక్క మీ యొక్క అప్రిషియేటివ్స్ అన్నింటిని కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేశారు. దానికి అన్నిటికి కూడా మీ అమూల్యమైన టైం నాకు వెచ్చించినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ meditation ఎలా చేయాలి అన్న దాని గురించి కూడా అడిగారు. ఆ meditation ఎలా చేయాలనే దాన్ని ఈ ఎపిసోడ్తో మీ ముందు వచ్చాను. ఈ ఎపిసోడ్ని స్టార్ట్ చేసే ముందుగా నాకు ఇంత విద్యనిచ్చిన శ్రీ శ్రీ అనంతకృష్ణమాచార్య గురువు గారికి పాద నమస్కారాలతో ఈ ఎపిసోడ్ నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇంత వయసు వరకు వచ్చినంత వరకు ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క గురువు దగ్గర జ్ఞానం అయితే పొందాను. ఆ జ్ఞానాన్ని అందించిన సమస్త గురువులకు కూడా నా పాద నమస్కారాలు. ఈరోజు నేను ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం గురించి విశేషాలతో మీ ముందు వచ్చాను. ఏదైనా కానీ మనము ఒక స్థల పురాణం కలిగిన ప్రదేశాలకు కానీ లేక ఒక అద్భుతమైన కట్టడాలకు వెళ్ళినప్పుడు దాని యొక్క చరిత్ర, దాని పూర్వ చరిత్రను, దాని యొక్క విశేషాలను తెలుసుకొని ఆ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు దాన్ని ఆస్వాదించడంలో చాలా ఏమీ తెలియకుండా మనం వెళ్ళి సందర్శించినప్పుడు అక్కడ దాని గురించి తెలుసుకొని మనం వెళ్ళినప్పుడు దాన్ని ఆస్వాదించే విధానం వేరే విధంగా ఉంటుంది. మనకి ఆ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కూడా దాని యొక్క పరిపక్వత అనేది మనకి తెలుస్తుంది, సార్థకత, పరిపక్వత. అదేవిధంగా ఒక ఎగ్జామ్ రాయాలంటే పుస్తకాలు, నోట్బుక్, పెన్ను, తర్వాత ఒక ఇల్లు కట్టడానికి ఎలా అయితే ఇటుకరాళ్ళు, సిమెంట్ ఇవన్నీ ఎంత అవసరం ఉంటుందో అదేవిధంగా ధ్యానం చేయడానికి కూడా కొన్ని సదుపాయాలను మనం ఏర్పాటు చేసుకోవాలి. అసలు ధ్యానం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఎందుకు చేయాలనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత ధ్యానం ఎలా చేయాలి, meditation ఎలా కూర్చోవాలి, ఆ టెక్నిక్స్, నియమాలు ఎలా పాటించాలనేది కూడా మీకు త్వరగా నేను వీడియో రూపంలో అందిస్తాను. ఈరోజు నేను ధ్యానం ఎందుకు చేయాలని చెప్తున్నానంటే, మనం తిన్నామా, ఈ మానవ జీవితం అనేది అపూర్వమైన అద్భుతమైన జీవితం. ఎన్నో పుణ్యాలు చేస్తే ఈ మానవ జన్మ అనేది వచ్చింది. అంత మనిషి భగవంతుని మించి మేధావితనం అనేది ఉంటుంది. అంత అద్భుతమైన మేధావితనము, అంత జ్ఞానవంతమైన ఈ మానవ జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి ధ్యానం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. మనం తిన్నామా, పడుకున్నామా, నిద్రపోయినామా అన్నదానికి ధ్యానం అయితే అవసరం లేదండి. మనకి ఈ సమస్త సృష్టిలో సమస్త మూగ జలచర జీవరాశులన్నీ ఉన్నాయి. వాటికి ఆహారం అయితే దొరుకుతుంది. ఆహారం ఎందుకు దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అనేది వాటికి ఒక ప్రశ్నార్థకం. ఏదో లభించిందా, తిన్నామా, పడుకున్నామా అని అవి అట్లే వాటి జీవన మనుగడ అనేది సాగిస్తూ జీవించి మరణిస్తూ ఉంటారు. అదే వాటికి మనకి ఏ పోలిక లేకుండా మనం కూడా అలాగే తిని పడుకున్నామా, నిద్రపోయినామా అనుకున్న వాళ్ళకి ధ్యానం అవసరం లేదు. కానీ ఈ అద్భుతమైన, ఈ అపూర్వమైన సృష్టి, అపూర్వమైన మానవ జన్మకి ఒక సార్థకత అనేది ఉండాలి కదండి. మన మనిషి అంతర్గతంలోనే అపారమైన శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, అపారమైన జ్ఞానం అనేది మన అంతర్గతంలోనే ఉంది. ఈ అంతర్గతంలో ఉండే వీటిని వెలికి తీసి ఒక మనిషి అద్భుతమైన జీవిగా జీవించడానికి ధ్యానం అనేది అవసరం. ధ్యానం ఎందుకు చేయాలంటే మనతో మనం ప్రయాణం చేయడానికి, మన అంతర్గతంలో మనం ప్రయాణం చేయడానికి ధ్యానం అనేది ఎంతో ముఖ్యం. మనిషిలో 10 మందిలో మనం ప్రత్యేకమైన గుర్తింపు కలిగి ఉండడానికి, మన పనులు ఈజీగా సాగిపోవడానికి, తర్వాత మనము మన పుట్టుకకి ప్రతి ఒక్క పుట్టుకకి ఒక సార్థకత, ఒక బాధ్యతతో మనం ఈ భూమి మీద జన్మిస్తాం. కానీ ఆ సార్థకత ఏంటి, ఆ బాధ్యత ఏమి అనేది మనతో మనం అంతర్గతంగా ప్రయాణించి దాన్ని తెలుసుకొని దాన్ని వెలికి తీసి దాన్ని అనుచరణలో పెట్టినప్పుడే మన జీవితానికి సార్థకత. మనము ఒక పుట్టుక నార్మల్గా జన్మించినా కానీ ఒక మహర్షుల్లాగా, మహాయోగుల్లాగా, ఒక ఉన్నతమైన వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు కలిగి మరణించాలంటే ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ధ్యానాన్ని మనం అందరూ కూడా అందించిన ఈ ధ్యానం అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. చేసుకోవడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. దానివల్ల బెనిఫిట్స్ ఏమంటే మనం ప్రతిరోజు 20 నిమిషాలు ధ్యానంలో కూర్చోవడం వల్ల ప్రతిరోజు క్రమశిక్షణతో కూడి నీట్గా స్నానం చేసుకొని క్రమశిక్షణతో కూడి ధ్యానం చేసుకోవాలి. ఇలా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కంపల్సరీగా ఒకే టైమింగ్లో మనం కూర్చొని ధ్యానం అనేది చేయాలి. మామూలుగా ఈ ధ్యానం చేయడానికి గురువుగారు ఏం చెప్పారంటే రాత్రి 10:30కి సరైన సమయము అని అంటారు. ఈ కరెక్ట్గా 10:30కి మనం ఎందుకు ధ్యానం చేయాలంటే ఈ సమస్త సృష్టిలో కూడా జ్ఞానానికి అతి శక్తివంతమైన శక్తి సామర్థ్యాలు ఉండేది రాత్రిపూట 10:30 టైం. అంటే ఈ law of atraction లో ఈ సృష్టిలో కూడా meditation కి ఒక టైమింగ్ అనేది ఫిక్సింగ్ చేయబడింది, శక్తివంతమైన కనుక్కోబడింది. ఆ శక్తివంతమైన టైం వచ్చి రాత్రి 10:30 గంటలు. ఈ టైంలో మనము ప్రతిరోజు సరైన సమయాన్ని ఎంచుకొని ధ్యానం చేయడం వల్ల ఎంతో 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 ఉపయోగాలు అనేవి మనం పొందుతాం. అయితే ఈ ధ్యానం చేసేటప్పుడు ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా, మనం ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ఏకాగ్రతగా కూర్చోవాలి. ఇబ్బంది పెట్టడం అంటే తల్లిదండ్రులు, పిల్లలు వీళ్ళందరూ కూడా ఇదేంటి కొత్త పద్ధతిలో ఇతను కూర్చుంటున్నాడు, ఏంది ఇవి అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. అది కాకుండా మనకి కూడా కొన్ని ఆటంకాలు, ఆఫీస్ వర్క్ అని, లంచ్ లేట్ అవ్వడము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటివన్నీ సాకులు తొలగించేసి మనము ఒక క్రమశిక్షణతో ఆ నియమానికి కట్టుబడి 10:30కి కరెక్ట్గా కూర్చునేలా చేయాలి. తర్వాత తల్లిదండ్రులకి, భార్య పిల్లలకి వాళ్ళకందరికీ కూడా చక్కగా వివరణ ఇచ్చి దాన్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఒక హార్ష్గా కాకుండా ఒక కన్వీనియన్స్ అయిన మెథడ్లో వాళ్ళకి సర్దుబాటు చెప్పుకొని ఈ ధ్యానంలో అనేది మనం కూర్చోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏదో విసుక్కుంటూ ఉంటే మనం ఏదైనా అన్నప్పుడు ముఖ్యంగా law of atraction 100% success అవ్వాలంటే మనం ఇతరులకి ఇబ్బంది కలిగించకూడదు, ఇతరులకి మనసు నొప్పించకూడదు.
ఇతరులది మనం లాక్కొని ఉండడము, అన్యాయం అక్రమంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మనం చేయకూడదు. చేయకుండా దానికి సానుకూలంగా మనము ఉన్నప్పుడు ఈ law of atraction కూడా మనకి బాగా వర్కౌట్ అవుతుంది. ఈ విధంగా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అలా కంటిన్యూస్గా 3 నెలలు చేయడం వల్ల మనకి నిజంగా అద్భుతాలు అనేవి జరుగుతాయి. మన మనిషి నాడుల్లో ఎన్నో రకాలైన ఆలోచనలు, లక్షల్లో, ఒక రోజుకి లక్షల్లో ఆలోచనలు వస్తాయి. ఆలోచన ప్రక్రియ మన మనిషి యొక్క మనుగడ, వర్తమానం, భవిష్యత్తు, తర్వాత ఇప్పుడుండే వర్తమానము, భవిష్యత్తు, తర్వాత పాస్ట్ అనేది కూడా నిర్ధారించబడుతుంది. కాబట్టి ఆలోచనలు అనేవి ఒక చెడు ఆలోచనలు అయితే మన జీవిత ప్రయాణం అనేది నెగిటివ్ వైబ్రేషన్తోనే వెళ్తుంది. కాబట్టి అవన్నీ కంట్రోల్ చేయడానికి ఈ ధ్యానం అనేది ఎంతో ఉపయోగం. ఈ ధ్యానము ప్రతిరోజు కంటిన్యూస్గా ఒకే టైంలో ఒకే ప్లేస్లో కూర్చొని ఒక 20 మినిట్స్, ఫస్ట్ స్టార్టింగ్లో 10 మినిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. మన ఫోన్ 20 మినిట్స్, ఇంకా మీకు వీలు ఉంటే ఒక 20 హాఫ్ అన్ అవర్ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. కానీ ఇంతకుముందు చాలా రకరకాలైన ధ్యానాలన్నీ కూడా, యోగాలన్నీ కూడా జపించారు. దానివల్ల వివిధ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. కానీ అవి మనకి మనీ, డబ్బు, మనకి మనీని సంపాదించడానికి అవి ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది ప్రశ్నార్థకం. కానీ ఇతరులు విమర్శించేది అవన్నీ ఏమి, ఇతర యోగా సాధనలు చెప్పిన meditation నేను విమర్శించడం కాదు. కానీ మనకి అవసరమైన meditation మనం ఎలా చేయాలనేది ఉండేది. మనకి కావాల్సింది డబ్బు. ఆ డబ్బుని పొందడానికి ఎలాంటి meditation చేయాలి, ఎలాంటి ప్రక్రియ అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో మనకు సంబంధించిన మెడిటేషన్తో మీ ముందు వచ్చాను. కాబట్టి ఈ ప్రతి నెల అట్లా 3 మంత్స్ మనము కంటిన్యూస్గా క్రమశిక్షణతో మనం meditation చేస్తూ ఉండేటప్పుడు మన అంతర్గతంలో షట్చక్రాలు అనేవి ఉంటాయి. దాంట్లో స్వాధిష్టాన, మణిపూర్ణ, తర్వాత వివిధ రకాల పేర్లతో ఉన్న షట్చక్రాలు ఉంటాయి. ఆ షట్చక్రాలన్నీ కూడా నాభి నుంచి, నాభిలో 3 పొరలు అనేవి కప్పేసి ఉంటూ ఉంటాయి. ఈ ధ్యానం చేయడం వల్ల ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర ఓపెన్ అప్ అయ్యి ఒక్కొక్క చక్రాన్ని మనం దాటుకుంటూ వస్తాము. మణిపూర్ణ, స్వాధిష్టానజ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ ఓపెన్ అవుతూ ఉంటాయి. ఓపెన్ అయినప్పుడు మణిపూరాకు వచ్చినప్పుడు ఈ భూమి మీద అధికారం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా మరొక చక్రానికి ఉన్నప్పుడు నీటి మీద అధికారం అనేది ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ భూమి మీద అధికారం ఎలా ఏర్పడుతుందంటే, మనం ఏదైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనకి చాలామంది 100 మంది కూడా కాంపిటీషన్ ఉంది, 100 మంది క్యూ కూడా ఉంది, మనకంటే మేధావులు కూడా ఉంది. కానీ ఆ కాంపిటీషన్లో మనమే నెగ్గుతాము. ఆ క్విజ్ పోటీలో కూడా మనమే నెగ్గి కోట్ల రూపాయలు సంపాదించిన కొన్ని కూడా మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఎంత మేధావైనా ఒక్కొక్కప్పుడు స్టక్ అయిపోయి మళ్ళా కంబ్యాక్ అయిపోవడం జరుగుతుంది. అలా స్టక్అప్ కాకుండా మనం ధ్యానం చేయడం వల్ల మనకి అన్ని విధాల్లో సక్సెస్ అవుతాయి. మనకి వెనకున్న వాళ్ళని కూడా ముందుకి ఆటోమేటిక్గా పిలిచి ఈ ధ్యానం రెగ్యులర్గా ధ్యానం చేయడం వల్ల పిలిచి కూడా పనులు అయిపోయే సందర్భాలు ఉంటాయి. ఎక్కడ కూడా ఈ ధ్యానం చేయడం వల్ల ముఖంలో ఒక విధమైన కాంతి వస్తుంది, మనకి ఎక్కడ లేని రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైనా మనం బయట వెళ్ళినప్పుడు కూడా కూర్చున్న వాళ్ళు కూడా లేచి నిలబడి మనకి సమాధానం చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. ఇట్లాంటి అనుభూతులన్నీ కూడా నేను పొందాను. ఇది నా ఆత్మసాక్షితో నేను చెప్పిన నా ఎక్స్పీరియన్స్తో మీకు చెప్పేది.
ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. ఎప్పుడైనా ధ్యానం చేయాలనుకున్నప్పుడు ముందుగా స్నానం చేసి రాత్రిపూట కూర్చోండి. కూర్చొని మనము నుదుటిన కుంకుమ బొట్టు అనేది ధరించాలి. ఈ నుదుటిన కుంకుమ బొట్టు ఎందుకు ధరించాలంటే ఈ ఎడమ శ్వాస కుడి శ్వాస అని రెండు, ఎడమ ముక్కు వైపు ఒక శ్వాసక్రియ, కుడి ముక్కు వైపు ఒక శ్వాసక్రియ అని రెండు నాడీలు ఉంటాయి. వాటి మధ్యలో సుషుమ్న నాడి అనేది ఒకటి ఉంటుంది. ఆ నాడి కూడా ఈ షట్చక్రాలన్నీ ఓపెన్ అయ్యి పైకి వచ్చినప్పుడు ఈ సుషుమ్న నాడి కూడా ఓపెన్ అయ్యి ఈ భృగు మధ్యకి వస్తుంది. ఈ భృగు మధ్యకి వచ్చినప్పుడు ఈ కుంకుమ దారం ధరించడం వల్ల అది ఓపెన్ అప్ అవుతుంది. ఓపెన్ అప్ అయ్యి మనకి ఈ భూప్రపంచంలో సమస్తం మీద కంట్రోల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క చక్రానికి మణిపూర స్వాధిష్టాన చక్రాలని అన్నారు కదా. మణిపూర్ నాకు అన్నప్పుడు భూమి మీద అధికారం, స్వాధిష్టాన అన్నప్పుడు మనకి నీటి మీద అధికారం అనేది వస్తుంది. నీటి మీద అధికారం ఎలా వస్తుందంటే ఎప్పుడైనా భారీ వర్షాలు కురిచినప్పుడు మనకి ఏదైనా అవకాశం ఉండి బయటకు వెళ్ళాలన్నప్పుడు అయ్యో వానలో నిలిచిపోతే బాగుంది అన్నప్పుడు టక్కన నిలిచిపోవడము, లేకపోతే వర్షం ఏదైనా వస్తే బాగుండని మనం ఏమైనా అనుకున్నప్పుడు వర్షాలు రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది కొంతమంది ప్రాక్టీస్లో పెట్టి అలా చేయడం వల్ల వాళ్ళు ఏందో మహానుభావులు ఋషులు అని చెప్పి వాళ్ళ వెనకాల మనం పడుతూ ఉంటాం. అది కాదండి, మనకు మించిన దైవం లేదు, మనకు మించిన శక్తివంతులు ఎవరు లేదు. ఆ అంతర్గతాన్ని తెలుసుకోవడానికి బయట వ్యక్తులకి మనకి తేడా ఏంటని తెలుసుకోవడానికి ధ్యానం అనేది కంపల్సరీ. ఇలా ధ్యానం చేయడం వల్ల మన మీద మనకి కంట్రోల్ వస్తుంది. మనం ఏ సాధువుల మీద కానీ, ఏ ఋషుల మీద కానీ, లేకపోతే ఎలాంటి జాతకాల మీద కానీ, లేదా ఎలాంటి ఇంకా వేరే వేరే సాధనాల మీద డిపెండ్ అవ్వకుండా మన అంతర్గతంతో మనమే ప్రయాణించి మన యొక్క పనులన్నీ కూడా మనం ఈజీగా సాధనలో చేసుకోవచ్చు. కాబట్టి నీట్గా స్నానం చేసుకొని 10:30 కూర్చొని చక్కగా మంచి ఉతికిన వస్త్రాలు వేసుకొని నుదుటిన కుంకుమ అనేది కంపల్సరీగా పెట్టుకొని ధ్యానం అనేది చేయాలి. నిజంగా ఈ ధ్యానం చేయడం వల్ల ఒకానొక దశలో మనము సైలెంట్ అయిపోతూ ఉంటామండి. ఈ ధ్యానం చేయడం వల్ల ఆలోచనలన్నీ కూడా ఒక దశలో స్టాప్ అయిపోతాయి. స్టాప్ అయిన తర్వాత శూన్యం అనేది ఏర్పడుతుంది. శూన్యంలో నుంచి మౌనం ఏర్పడుతుంది. మౌనంలో నుంచి ఒక అద్భుతమైన ఒక ప్రపంచంలోకి మనం వెళ్ళగలుగుతాము. తర్వాత ఇట్లాంటివన్నీ ప్రాక్టీస్ చేసుకొని ఈ చక్రాలన్నీ మనం దాటుకొని వస్తూ భృగు మర్జనాల నుంచి తర్వాత సుషుమ్న నాడి కూడా ఓపెన్ అయిన తర్వాత మనం వచ్చి విశ్వంతో కనెక్ట్ అవుతాం. విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు విశ్వం అంటే ఈ ప్రకృతితో, సమస్త ప్రకృతితో మనం కనెక్ట్ అవుతాం. అలా కనెక్ట్ అవ్వడం వల్ల మనలో అపారమైన శక్తి సామర్థ్యాలను ఏర్పడతాయి. ఏర్పడి ఒక నోరులేని కుక్క మాట్లాడినప్పుడు, ఒక పక్షి ఏదైనా సిగ్నల్స్ ఇచ్చినప్పుడు వాటిని ఈజీగా వాటి ఏం చెప్తున్నాయని భావార్థం మనం ఈజీగా తెలిసిపోతుంది. ఈ విధంగా మనిషిలో శక్తి సామర్థ్యాలను అనేది ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవాలి. పోను పోను అలా ధ్యానం చేయడం వల్ల మొహంలో కాంతి వస్తుంది, ఎదుటోళ్ళు మనల్ని రెస్పెక్ట్ ఇస్తారు, మనకి ఆరోగ్యం కుదుట పడుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. తర్వాత ఏ పనులైనా మనము సక్సెస్గా చేసుకోవచ్చు. సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా మన జీవితానికి మనం ఒక అద్భుతమైన మహర్షులు ఋషులుగా జీవించి మరణించి చరిత్రలో నిలిచిపోయేలాగా మళ్ళీ మనం తెలుసుకోవడానికి ఈ ధ్యానం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ధ్యానం నిజంగా ఈ ధ్యానం అనే దానిలో చాలా మిరాకిల్స్ అనేవి ఉంటాయండి. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కుంభమేళాలో లక్షల మంది సాధువులు అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఎలా వస్తూ ఉంటారు, మళ్ళా కొంత దూరం సాధువులు అందరూ వస్తారు, లక్షల్లో సాధువులు వచ్చి ఆ కుంభమేళ స్నానాలు అనేవి చేస్తూ ఉంటారు. మళ్ళా ఒక ఆశ్చర్యం ఏంటంటే ఆ కుంభమేళ అయిపోయిన తర్వాత సాధువులు అనేవారు ఎక్కడ కనపడరు. అసలు వాళ్ళకి అన్ని లక్షల మందికి గవర్నమెంట్ ఎన్ని వేల బస్సులు వేయాలండి? వాళ్ళ బస్సులో ప్రయాణాలు చేస్తారా? అది ఒకసారి గమనించండి, చేయరు. వాళ్ళంతా కూడా ఈ పుణ్యకార్యాలు అయిపోయిన తర్వాత వాళ్ళు నడుస్తూ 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 కొంత దూరం ఎక్కడికి వెళ్తారో మనకే తెలియదు. తర్వాత కొంత దూరం అయిన తర్వాత వాళ్ళు మాయమైపోతూ ఉంటారు. దీనికి కారణం ఏమంటే వాళ్ళకి షట్చక్రాల మీద అధికారం ప్లస్ యూనివర్స్తో వాళ్ళు బాగా కనెక్ట్ అయి ఉంటారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఓ స్థూల రూపం అనేది సూక్ష్మ రూపంగా వాళ్ళు ధారణ చేసి వాళ్ళు మాయమవుతూ ఉంటారు. కాబట్టి ఈ ధ్యానం అనేది మనకి ఎంతో ముఖ్యమైనది. ఈ ధ్యానం వల్ల ముఖ్యంగా మనకి డబ్బులు సంపాదించడానికి ఎన్నో సోర్సెస్ అనేవి, మార్గాలు అనేవి తెలుస్తాయి, గౌరవం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత వ్యక్తిగత వికాసానికి ఈ ధ్యానం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇదండి ధ్యానం యొక్క ఉద్దేశం. ఈ ఎపిసోడ్ మీరు చూసిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో నేను ధ్యానంలో ఎలా కూర్చోవాలి, ధ్యానానికి ముందు ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ నియమాలు పాటిస్తేనే మనకి ధ్యానం అనేది 100% సక్సెస్ అవుతుందండి. ఆ నియమాలు పాటిస్తూ ధ్యానం ఎలా చేయాలి, ఎలాంటి ముద్రలు వేసుకోవాలి, ఎలా కూర్చోవాలి, ఏ డైరెక్షన్లో కూర్చోవాలి అనేది ఇప్పుడే నేను చెప్పచ్చు. కానీ నేను ప్రాక్టికల్గా లైవ్లో కూర్చొని మీకు నీట్గా శుభ్రంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు నీట్గా అర్థమవుతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ నేను ముగిస్తున్నానండి. ఇందులో ఏదైనా తప్పులు ఉంటే నన్ను మన్నించండి. ఇంకా మీ సందేహాలకు మరింత నివృత్తి కావాలంటే మీరు మీ అమూల్యమైన సందేహాలని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను వాటికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మరొకసారి అనంతకృష్ణమాచార్య గురువు గారికి నా పాద నమస్కారాలతో ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞత భావంతో ఈ వీడియో నేను ముగిస్తున్నాను. Thank you, thank you అండి.